అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలతో నిత్యం మమేకమయ్యే నాయకుడు పల్లా శ్రీనివాసరావు అని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు.
విశాఖ నిత్య ప్రజాసేవకుడు పల్లా గండి బాబ్జీ. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలతో నిత్యం మమేకమయ్యే నాయకుడు పల్లా శ్రీనివాసరావు అని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జన్మదినోత్సవం సందర్భంగా సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గండి బాబ్జీ అధ్యక్షతన జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో పల్లా శ్రీనివాసరావు గెలిచారు. పల్లా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా సేవలందిస్తున్నారు. పల్లా శ్రీనివాసరావు మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షిస్తున్నాను అని అన్నారు. GVMC mayor Peela Srinivasarao comments. ప్రజలు దయతో నాకు మేయర్గా అవకాశం వచ్చింది. పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జీవీఎంసీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకున్నామని అన్నారు. 100 సంవత్సరాలు టీడీపీకి సేవ చేసే అవకాశం పల్లా శ్రీనివాస్కి ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతంరాజు సుధాకర్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు Chode Pattabhiram, Thotaratnam, Uttarandhra zone 1 media coordinator Byreddy Pothannareddy, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు నక్కా కనకరాజు, కార్పొరేటర్లు గొలగాని వీరరావు, బల్లా శ్రీను, గల్లా చిన్న, జిల్లా మహిళా అధ్యక్షురాలు Ananthalakshmi, Madiga corporation director Eethala Paka Sujatha, BC cell chairman Tammina Vijay Kumar, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Babji, mayor Peela Srinivasarao, Pattabhi cake cut చేసి కార్యకర్తలకు తినిపించి పల్లా శ్రీనివాసరావుకి శుభాకాంక్షలు తెలియజేశారు.
మనందరికి కూడా ఆదర్శవంతమైన వ్యక్తి, మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో మరి గెలిచిన వ్యక్తి మరి మన పల్లా శ్రీనివాసరావు గారి యొక్క బర్త్డే సందర్భంగా అందరూ విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక ఇద్దరు ముగ్గురు ముందు కేక్ కట్ చేద్దామా?
ఉన్న సీనియర్ నాయకులకు కానీ ఏదైతే 8 నెలలు గడిచినప్పటికీ భగవంతుడు అవకాశం ఇచ్చింది ఒక మేయర్గా విశాఖపట్నానికి మీ అందరి దయ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. ఆ అవకాశం కూడా రాష్ట్ర అధ్యక్షుడు మనవాడు ఉన్నాడు, అది ఒక అవకాశం. రేపు రాబోయే భవిష్యత్తులో కార్యకర్తలుగా అండగా ఉండే బాధ్యత నాలోనే ఉంది. ఇప్పటికే అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ మన భర్త గారి నాయకత్వంలో కానీ ఐక్యత నాయకత్వంలో నడిపిస్తున్న నాయకులు విశాఖపట్నంలో మన మేలు గెలిపే ఆ గెలిపే అందరికీ శుభ చూసుకొని మీ అందరి ద్వారా తెలియజేస్తూ, ఈవేళ పెద్దలు గౌరవీలు సీనన్నయ్య లోకల్లో లేకపోయినా ఆయన ఇక్కడ ఉన్నట్టే మనమందరం భాగస్వాములయ్యి ఈవేళ బర్త్డే చేస్తూ ఆయన ఆరోగ్యాన్ని 100 సంవత్సరాలు పార్టీకి సేవ చేసే బాధ్యత కూడా ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.